దేశవాళికును పెద్దవాటి పెద్ద సంగు వాటికి క్రాస్ చేసాము. సో కోడి సైజు కూడా పెరిగింది, గుడ్డు సైజు కూడా పెరిగింది. స్లాటర్ హౌస్ పోయింది అసలు యాక్చువల్గా, కానీ నేను దీన్ని అక్కడ నాకు ఇష్టం ఉండి తీసుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి నేను మరీ దీన్ని విడిపించుకొని తీసుకొచ్చాము. టోటల్ రైపెన్ అయినటువంటి ఫ్రూట్స్ని మేము దీని నుంచి హార్వెస్ట్ చేస్తాము. కన్జ్యూమర్కి ఇవ్వడం వల్ల కూడా వాళ్ళకు మంచి టేస్ట్ అనేది వాళ్ళకు దొరకడం జరుగుతుంది. వీటితోటి ఒక అదనపు ఆదాయం అనేది మాకు రావడం జరుగుతుంది. ఇది మాది దశరి వెరైటీ అండి. ఇది ఇప్పుడు నేను ఇది వచ్చేసి ఒక వన్ ఏకర్లో వేశాను దశరి వెరైటీ. ఇవి దాదాపు ఇప్పుడు ఇది ఫోర్త్ ఇయర్ క్రాప్. ఇది మనకేంటంటే ఈ సంవత్సరమే ఇది కాయలు కాయడం జరిగింది. దీన్ని ఏంటంటే హై డెన్సిటీ విధానంలో పెట్టాను. అంటే త్రీ మీటర్స్ ఇంటూ త్రీ మీటర్స్లో మనకేంటంటే ఈ రూపకంగా కనుక పెట్టుకున్నట్లయితే మనకు four hundred and forty four plants పడతాయండి పర్ ఏకర్కి. మనకు ఈల్డింగ్ కూడా చాలా బాగుంటుంది. మేము కూడా ఏంటంటే దాదాపు టోటల్ రైపెన్ అయినటువంటి ఫ్రూట్స్ని మేము దీని నుంచి హార్వెస్ట్ చేస్తాము. కన్జ్యూమర్కి ఇవ్వడం వల్ల కూడా వాళ్ళకు మంచి టేస్ట్ అనేది వాళ్ళకు దొరకడం జరుగుతుంది. సో మేమంతా కూడా ఆన్లైన్ అంటే తెలిసిన వాళ్ళకి, దగ్గర బంధువులకి, మిత్రులకి వాళ్ళకి మేము సేల్ చేస్తున్నాము. కన్జ్యూమర్స్ ఎవరైనా ఇంట్రెస్టెడ్ వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు కూడా అంటే మౌత్ టాక్ తోటి ఏదైతే ఇది అడ్వర్టైజ్ అవుతుందో వాళ్ళకి మేము అందివ్వగలుగుతున్నాము. ఎందుకంటే ఏరియా కొద్దిగా చిన్నది కాబట్టి మేము ఇంకా పెద్ద మొత్తంలో దీన్ని ప్లాన్ చేయట్లేదు. ఫ్యూచర్లో ఏంటంటే కొద్దిగా ఎక్స్టెన్షన్ చేద్దామనే ఆలోచనలో కూడా ఉన్నాము. ఇప్పుడు ఈ వెరైటీ తోటి అయితే ఈ టేస్ట్ కానీ ఈ ఫ్రూట్ కానీ చాలా క్వాలిటీ బాగుంది కాబట్టి ఏంటంటే కన్జ్యూమర్స్ చాలామంది దీనికి అట్రాక్ట్ అవుతున్నారు. టోటల్ మేము ఏంటంటే ఇది ఆర్గానికల్గానే డెవలప్ చేస్తున్నాము. మేము ఏంటంటే దీంట్లో పచ్చిరొట్టె ఎరువులు వేసి కలియదున్నడము, పశువుల పెంట వేయడము, అదేవిధంగా చీడపీడలను అరికట్టడానికి వేప కషాయాలు, అదేవిధంగా మన ఏంటంటే కషాయాలు అంటే కొన్ని కొన్ని కషాయాలు పురుగును కంట్రోల్ చేయడానికి, లేకుంటే ఆవుమూత్రము స్ప్రే చేయడానికి, న్యూట్రియంట్ లాగా పుల్లటి మజ్జిగ, దశపర్ణి కషాయం లాంటివి, అదేవిధంగా సప్తధాన్యాంకుర కషాయాలు లాంటివి. అంటే మనకు రకరకాల కషాయాల ద్వారానే ఎటువంటి రసాయనాలు లేకుండా మనం ఈ యొక్క ఫ్రూట్స్ను డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ తోటను కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. సో క్వాలిటీ అనేది బాగుంటుంది దీంతో. అంటే టేస్ట్ అనేది నేచర్లో ఇంతకుముందు ఎట్లుండేనో అట్లే ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే నైంటీ పర్సెంట్ పండు చెట్టు మీద రైపోయిన వాటిని మేము హార్వెస్ట్ చేస్తున్నాం. వాటిని తెంపి మాగబెట్టడం అట్లాంటివి కాకుండా దాదాపు నైంటీ పర్సెంట్ రైపెన్ అయిన వాటిని తెంపి మనం ఒక వన్ డే కనుక పక్కకు పెట్టినట్లయితే ఆటోమేటిక్ ఫుల్ మెచ్యూరిటీ వచ్చేసి అవి తినడానికి టేస్ట్ బాగుంటుంది. కన్జ్యూమర్స్ ఎక్కువ అట్రాక్ట్ చూపెడుతున్నారు. యాక్చువల్గా ఏంటంటే మనకు ఫ్రూట్ ఫ్లై అనేది ఏంటంటే పండ్లు మనకు ఈ అంటే పండు పండే అటువంటి దశ లోపలనే అవి ఎక్కువ అటాక్ చేయడం జరుగుతుంది. మనకి ఏంటంటే ట్రాప్స్ అనేది మేము పెట్టడం పెడతా ఉంటాము. ఫ్రూట్ ఫ్లై ట్రాప్స్ అని దొరుకుతున్నాయి, అవి ఆ ట్రాప్స్ పెడతాము. అదే మెయిన్ ఏంటంటే ఈ వేప కషాయం అనేది స్ప్రే చేయడం వల్ల మనకు ఆ చేదు ఆ ఒగరు అనేది ఉండడం వల్ల ఏంటంటే ఫీల్డ్ లోపల ఏంటంటే ఇట్లాంటి చీడపీడల ఉధృతి చాలా తక్కువ ఉంది. అంటే రసాయనిక పద్ధతులు చేసే వాళ్ళ దానికంటే మా సేంద్రియ ఆర్గానికల్ చేసే వాళ్ళకి ఈ యొక్క సమస్య అనేది కొద్దిగా తక్కువ ఉంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇది హై డెన్సిటీలో పెట్టేసి ఎప్పటికీ రెగ్యులర్గా ప్రూనింగ్ చేస్తున్నాం కాబట్టి మొక్క అనేది చిన్నగా ఉంటుంది. మనం ఏంటంటే ప్రతి ఒక్క పండును కూడా పట్టుకొని చూసి అది ఏ ఎఫెక్ట్ అవుతుంది, ఎట్లా అవుతుంది అనేది ఒకవేళ మేము స్ప్రే చేసినా కూడా కెమికల్ పర్ఫెక్ట్గా ఆ చెట్టు మీద కానీ పండు మీద కానీ పడడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి కంట్రోలింగ్ అనేది ఫస్ట్ స్టేజ్లోనే మేము కంట్రోల్ చేసుకోగలుగుతున్నాం. అంటే ఏ చీడపీడలు వచ్చినా కూడా at the stage of first స్టేజ్లోనే control చేసుకోగలుగుతున్నాము. So అట్లా మనకేంటంటే ఫ్రూట్ క్వాలిటీ కానీ ఫ్రూట్ అది ప్రొడక్షన్ కానీ ఎక్కువ వస్తుంది అన్నట్టు. మెయిన్ ఏంటంటే ఇప్పుడు మనము సేంద్రియంగా పండించినటువంటి వాటికి ఒకటేనండి, టేస్ట్ ఒకటే. ఇప్పుడు మామూలుగా కెమికల్గా డెవలప్ చేసిన దానికి న్యాచురల్ డెవలప్ చేసిన దానికి కారణం ఒకటే ఏంటంటే టేస్ట్ ఒకటే. ఒకసారి కనుక ఈ పండును తిన్న వాళ్ళు వేరే పండును తినేటప్పుడు కానీ ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతారు. ఓన్లీ టేస్ట్ ద్వారానే మనకి ఈ యొక్క డిఫరెన్షియేషన్ అనేది తెలుస్తుంది. రెండోది ఏంటంటే క్వాలిటీ, క్వాలిటీ నాణ్యత అనేది కూడా చాలా బాగుంటుంది. ఆ పండు కంటే ఈ పండు అంటే స్టోరింగ్ కెపాసిటీ, నాణ్యత మీన్స్ స్టోరింగ్ కెపాసిటీ మనకు ఎక్కువ రోజులు ఉంటుంది అన్నట్టు. ప్లస్ ఇంకొకటి ఏంటంటే నైంటీ పర్సెంట్ చెట్టు మీదనే పడుతుంది కాబట్టి దీంట్లో లోపల ఉన్నటువంటి న్యూట్రియంట్స్ కానీ ఏదైనా మంచి క్వాలిటీ ఆఫ్ అది ఉంటుంది అన్నట్టు. సో ఇవి వీటిని బేస్ చేసుకొని మనము పక్క వాటికి వీటికి డిఫరెన్షియేషన్ అనేది వాళ్ళకు కన్జ్యూమర్కి అర్థమైపోతుంది. ఒకసారి ఇక్కడ మేము తీసుకున్నామంటే వాళ్ళు నెక్స్ట్ టైం అదే స్టాల్ కాడికి కానీ అదే తోటకాడికి కానీ వచ్చి వాళ్ళు కొనుగోలు చేసుకుంటున్నారు అన్నట్టు. అట్లా వాస్తవానికి ఏంటంటే అండి, భూమి కనుక సారవంతమై సేంద్రియంగా తయారైందంటే అందులో వచ్చేటువంటి ఏ మొక్క కానీ ఏ పండు అయినా ఏ విత్తనమైనా కూడా క్వాలిటీ వస్తుందండి. సో మనం ఏంటంటే భూమినే పూరి ఆరోగ్య పూర్తి ఆరోగ్యవంతంగా దాన్ని తీర్చిదిద్దడానికే ప్రయత్నం చేయాలి. దానికి మనం ఎరువులు కానీ, అంటే పశువుల ఎరువులు కానీ, ఇంకా వేరే వేరే వివిధ పక్షులే కానీ ఇవన్నీ ఎరువులు వేసుకొని జీవామృతాలు, ఘన జీవామృతాలు కనుక వేసుకున్నట్లయితే, అంటే మనం భూమి లోపల ఉన్నటువంటి సూక్ష్మ సంపదను కనుక మనం కాపాడుకున్నట్లయితే ఆటోమేటిక్గా మొక్క ఆరోగ్యంగా ఉంటుంది, మొక్కకు వచ్చేటువంటి పూత కాత అన్నీ కూడా ఆరోగ్యంగా ఉండి మనకు హై క్వాలిటీ అంటే మంచి నాణ్యమైనవి, బరువు ఉండేటివి అన్ని రకాల కూడా మనకు బెనిఫిషియరీ వస్తాయండి. మనకేంటంటే ఇప్పుడు మెయిన్ ఏమంటున్నాను సస్టైనిటీ. ఇప్పుడు మనకేంటంటే ఫ్రూట్ సస్టైనిటీ, ఫ్లవర్ సస్టైనిటీ మనకు ఆ ఆ కోణంలో కనుక మనం చూసుకున్నట్లయితే మనకు దీంట్లో ఈ పంట చేను లోపల మాత్రం చాలా బాగుంటుందండి. ఆర్గానికల్గానే సస్టైన్ ఎక్కువ అవుతుంది. ఎందుకంటే గాలి దుమారం వచ్చినప్పుడు రాలిపోకుండా, ఇప్పుడు మాకు ఇంత గాలి దుమారం వచ్చినా కూడా ఏంటంటే చిన్న చెట్లు ఉండడం, అంటే ఈ టెక్నాలజీ ఇది ఒకటి అవలంబించుకున్నాం మేము. హై డెన్సిటీలో మొక్కలు చిన్నగా ఉండడం, గాలి దుమారానికి రాలి పోకుండా చూసుకోవడం, అదేవిధంగా ఏంటంటే ఈ న్యూట్రియంట్స్ ఇవ్వడం వల్ల కూడా ఏంటంటే డ్రాపింగ్ కెపాసిటీ తగ్గిపోవడం వాటికి, అంటే ఎక్కువ మనకి ఏంటంటే రాలిపోకుండా ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ టెక్నాలజీలో బాగుందండి. ఇది ప్రతి పదిహేను రోజులకు ఒకసారి మేము ఇస్తామండి. మళ్ళీ ఈ ఈ పండ్లన్నీ తీసేసుకున్నాక మళ్ళీ ఒకసారి అంతా ప్రూనింగ్ చేస్తాం. చెట్టును అంతా ప్రూనింగ్ చేసేసి ఇంటర్ కల్టివేషన్ అంతా కూడా మేము చేసేస్తాము. చేసినప్పుడు ఏంటంటే పశువుల ఎరువు, అదేవిధంగా ఘనజీవామృతాలు తయారు చేసుకుని ఇప్పుడు సమ్మర్లో తయారు చేసుకున్న అన్ని కూడా వీటికి వేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఏంటంటే పచ్చి రొట్టె ఎరువు కింద మనము పెసర, పిల్లి పెసర లాంటి అన్ని వీటిలో వేస్తాము. దీంట్లో ఏంటంటే మేము ఇంటర్ క్రాపింగ్ లాగా మళ్ళీ కోళ్ళను కూడా కొన్ని డెవలప్ చేస్తున్నాము. కోళ్ళు కూడా తిరుగుతూ ఉంటాయి. అలాగే కొన్ని గొర్రె పిల్లలు కూడా ఇందులో తిరుగుతూ ఉంటాయి. సో వీటికి అంటే మల్టీ క్రాపింగ్ ప్యాటర్న్లో అవి అంటే జంతువులను కూడా దీంట్లో తిప్పుతున్నాం అన్నట్టు. సో అన్ని రకాలు కూడా మాకు బెనిఫిషియరీ ఉంటుందండి. ఉప్పు అనేది మనకేంటంటే స్టార్టింగ్లో చిన్న మొక్కలు ఉన్నప్పుడు అయితే ఉంటాయండి. ఇప్పుడు మేము ఏంటంటే ఈ గ్యాప్స్లో ఏంటంటే నాకు చిన్న మినీ ట్రాక్టర్ ఉంది, మేము అంతర కృషి చేస్తూ ఉంటాం దాంతో రెగ్యులర్గా ఎవ్రీ వన్ టూ మంత్స్కి ఒకసారి. సో అలాంటి ప్రాబ్లమ్స్ ఏముండయి. ఒకవేళ చెట్ల మొదట ఏమైనా కలుపు ఉంటే కూడా మేము లేబర్ను పెట్టేసి అవి తీసేస్తూ ఉంటాము. పెద్ద మొత్తంలో అయితే ప్రాబ్లం అయితే ఏముండదండి, మేజర్గా అయితే ఏముండదు. ఇప్పుడు మేము చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఇతర రైతులు కూడా అవలంబించాలని మేము కోరుకుంటున్నామండి. ఎందుకనంటే చాలామంది రైతులు అంటే వార్షిక పంటలు అంటే ఒక్కొక్క పంట పెట్టుకొనే చాలామంది వాళ్ళు నష్టపోతున్నారు. ఎందుకంటే ఈ ప్రకృతి వైపరీత్యాలతోటి అదేవిధంగా మార్కెట్లో ఎంఎస్పి రేట్ లేకపోవడం వల్ల వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ ఇంటిగ్రేటెడ్ అంటే సమగ్ర వ్యవసాయం కనుక చేసినట్లయితే అంటే అన్ని రకాలుగా కొన్ని కోళ్ళు, కొన్ని జీవాలు, ఆవులు, బర్రెలు, ఇట్లా అన్ని రకాలుగా కనుక మనము ఈ యొక్క వ్యవసాయానికి క్రోడీకరింపినట్లయితే మనకి ఏంటంటే ఏదో రూపకంగా మనకు ఆదాయం అనేది రెగ్యులర్గా వస్తూ ఉంటుంది. కాబట్టి రైతు సస్టైన్ కాగలుగుతాడు. ఒక దాంట్లో పోయినా కూడా ఇంకొక దాంట్లో మనకు ఆదాయం అనేది రావడం జరుగుతుంది. కాబట్టి రైతు అనే వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉంటారు. సో ఇప్పుడు అవన్నీ ఏంటంటే మేము పైలట్ ప్రాజెక్ట్ కింద ఇప్పుడు డాక్టర్ ఫామ్ దగ్గర, సుధాకర్ సార్ ఫామ్స్ దగ్గర చేస్తున్నాము. సో మీరు ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు వస్తే కూడా మీరు అక్కడ ఆ యొక్క ఫామ్ను విజిట్ చేయవచ్చు. నేను చేసే యాక్టివిటీస్ లోపల కూడా మీరు చూడొచ్చు. సో మీరు కూడా తర్వాత మీ ఫామ్స్ లోపల ఇంప్లిమెంట్ చేసుకుంటే మీరు కూడా మంచి అంటే గ్రోత్ ప్రమోటింగ్గా బాగుంటుందని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏమైనా సలహాలు సూచనలు కావాలనుకుంటే nine eight four nine three nine double six two nine, నా పేరు మురళీధర్ అండి. మీరు నన్ను సంప్రదించవచ్చు. మీకు ఏమైనా సలహాలు ఉంటే కూడా నేను ఇవ్వగలుగుతాను నేను మీకు. Thank you, నమస్తే. సమగ్ర వ్యవసాయంలో భాగంగా మేము ఇక్కడ ఏంటంటే మా పెరటి కోళ్ళను కూడా మేము ఇక్కడ డెవలప్ చేసుకోవడం జరుగుతుంది ఫామ్ దగ్గర. మేము ఇక్కడ ఏంటంటే ఈ కొన్ని నాటుకోళ్లను డెవలప్ చేసి ఆ కోడిగుడ్లు కానీ కోడి మాంసం కానీ మేము ఇక్కడ చుట్టుపక్కల వాళ్ళకి మేము అందుబాటులోకి తీసుకొస్తున్నాము. ఇవేంటంటే మా చెలుకలో ఉండేటువంటి వడ్లు, చీడపీడలు అన్నీ కూడా అవి తినేసి అవి చేస్తున్నాయి. అవి అంటే మంచిగా డెవలప్ అవుతున్నాయి. అదేవిధంగా మనకేంటంటే వీటితోటి ఒక అదనపు ఆదాయం అనేది మాకు రావడం జరుగుతుంది. సో ఈ రోజులలో మార్కెట్లో కోడిగుడ్లకు కానీ కోడి మాంసానికి కానీ చాలా డిమాండ్ ఉంది. సో ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము వీటిని డెవలప్ చేయడం జరుగుతుంది. ఇది కూడా మాకేంటంటే ఎంతో కొంత అంటే మేము చేసేటువంటి వ్యవసాయంలో భాగంగా మాకు ఎంతో కొంత ఆదాయం అనేది వీటి ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు కానీ మనము ఇట్లాంటి కొన్ని కొన్ని కార్యక్రమాలు కనుక చేపట్టినైతే మనకు తెలియనటువంటి ఆదాయం అండి ఇది. అంటే మనకు తెలియకుండానే అవి డెవలప్ అవుతూ ఉంటాయి. జస్ట్ మన ఇంట్లో ఆడవాళ్ళే వాటిని మేనేజ్ చేసుకోగలుగుతారు. ప్రత్యేకంగా మనము వాటి గురించి పెద్ద శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఏంటంటే వాటికి అప్పుడిప్పుడు వాటి కొద్దిగా విత్తనాలు దానా అటు ఇటు ఇవ్వడ ఇచ్చేసి వాటిని కనుక డెవలప్ చేసుకుంటే మనకు ఎప్పటికీ రెగ్యులర్గా మనం తినడానికి కోడిగుడ్లు, అదే కోడి మాంసము, మనకు ఎంతో కొంత ఆదాయం రావడానికి చాలా ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఇది అంటే వెనకటైతే చేసేవాళ్ళు. ఈ మధ్యలోనే మనం ఏంటంటే ఇవన్నీ కూడా మనము మర్చిపోతున్నాము, ఇవన్నీ చేయలేకపోతున్నాము. కానీ మనం ఇవి చేసుకున్నట్లయితే రైతు అనే వాళ్ళకు చాలా ఉపయోగం ఉంటుంది అనేది నా యొక్క ఆలోచన అండి. మేమేంటంటే ఈ నాటుకోడి గుడ్లను కూడా మా చుట్టుపక్కల తెలిసిన వాళ్ళకు కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో నాణ్యత అంటే మనం ఏంటంటే డెడ్ సెల్స్ను తినకుండా అంటే లైవ్ సెల్స్ను తినేటువంటి ఇది అన్నట్టు. ఇప్పుడు మనం మామూలుగా అయితే మార్కెట్లో దొరికేటి ఏంటంటే సంక్రమణ కానటువంటి గుడ్లు అవి. ఇవేంటంటే పాలినేటెడ్ ఎగ్స్ అన్నట్టు ఇవి, అంటే సంక్రమణ చేసినటువంటి ఎగ్స్ ఇవి. దీంట్లో ఎంబ్రియో అనేది ఉంటుంది కాబట్టి తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. సో మేము ఇట్లాంటివి ప్రొడ్యూస్ చేసి అందరికి ఇవ్వడం జరుగుతుంది. సో దీనివల్ల కూడా నాణ్యత బాగుంది. అయితే మేము ఇంకొకటి ఏంటంటే దేశవాళికి పెద్దవాటి పెద్ద సంగు వాటికి క్రాస్ చేసాము. సో కోడి సైజు కూడా పెరిగింది, గుడ్డు సైజు కూడా పెరిగింది. సో క్వాలిటీ ఎక్కువ ఎక్కువ మంది ఇంట్రెస్ట్ ఎక్కువ చూపెడుతున్నారండి ఇవి తీసుకోవడానికి. కోడిగుడ్లు అనేది మనకు లైట్ ఈ బ్రౌన్ కలర్లోనే ఉంటాయి. ఇవే నాటుకోడిగుడ్లు. వైట్గా ఉండేటి ఏంటంటే మనకు ఫామ్లలో పెంచేటువంటి అవి లేయర్స్ అవి. సో కంపల్సరీ ఈ కలర్లో ఉంటాయి, వైట్లో ఉంటాయండి ఇవి. ఇది మా ఈ దేశవాళీ ఆవులు అండి. ఇప్పుడు నాకు ఒక మూడు నుంచి నాలుగు ఆవులు ఉన్నాయి. ఇప్పుడు ఇది సూడి ఆవు, ఇది దాదాపు ఏంటంటే నెక్స్ట్ మంత్లో అయ్యింది ఇది. మేమేంటంటే ఈ ఆవు యొక్క పాలు, పెరుగు, అదేవిధంగా నెయ్యి మేము అనేది ఏంటంటే ఇవన్నీ మేము తయారు చేసి మా దగ్గర మిత్రులకు, తెలిసిన శ్రేయోభిలాష శ్రేయోభిలాషులు అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవి చాలా స్నేహపూర్వకంగా ఉంటాయండి. ఇవి ఒంగోలు వెరైటీది, చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటి పిల్లలు కూడా ఉన్నవి. దీని పేరు లక్ష్మి అండి. ఇది మనకేంటంటే ఇది స్లాటర్ హౌస్ పోయింది అసలు యాక్చువల్గా, కానీ నేను దీన్ని అక్కడ నాకు ఇష్టం ఉండి తీసుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి నేను మరీ దీన్ని విడిపించుకొని తీసుకొచ్చాము. దాని సెకండ్ బేబీ ఇది, దాని పేరు దియా అండి. మనకేంటంటే మంచి దేశవాళీ ఆవుల వల్ల ఏంటంటే మనకు పేడ మూత్రము, అంటే మాకు వ్యవసాయానికి సంబంధించి పేడ మూత్రం అనేది వీటి ద్వారా మేము లబ్ధి చేకూర్చుకుంటాము. వీటితో పాటుగా మనకేంటంటే నాణ్యమైన పాలు, పాలు పెరుగు, అంటే వీటి యొక్క పాలు కనుక మనం తాగినట్లయితే ఆరోగ్యం కూడా చాలా మటుకు మెరుగవడానికి ఆస్కారం ఉంటుంది. సో నాటావు వాళ్ళు అంటే అది దొరకాయి, సర్వసామాన్యంగా బయట దొరకట్లేదు. ఆ నెయ్యి కానీ పాలు కానీ దొరకట్లేదు. సో వాటిలో భాగంగా ఏంటంటే నేను వ్యవసాయానికి సంబంధించి తీసుకొచ్చుకున్నాను. ఫస్ట్ పేడ మూత్రం కొరకే తీసుకొచ్చాను. కానీ ఆ తర్వాత అది ఎప్పుడైతే ప్రెగ్నెంట్ అయ్యి డెలివరీ అయిందో మాకు పాలు అనేది మాకు రావడం వల్ల ఏంటంటే దాని యొక్క క్వాలిటీ అది మేము తీసుకున్నాక మేము బయట పాలు అంటే బర్ల పాలు తాగడానికి కూడా మాకు ఇంట్రెస్ట్ అనేది రావడం లేదు. అంటే ఆవు పాలు అంటే గంగిగో పాలు గరిటెనైనా చాలా అన్నట్టు దీని యొక్క నాణ్యత అనేది మాకు తెలిసిన తర్వాత చాలా అంటే దాని మెడిసినల్ వాల్యూస్ అవన్నీ తెలవడం వల్ల ఏంటంటే మేము చాలా ఇంట్రెస్ట్ చూపెట్టాము. ఇప్పుడు అంటే మాకు ఎక్సెస్ అయినప్పుడు ఏంటంటే వాటితో పాటు మేము నెయ్యి అనేది కూడా తయారు చేయడం జరుగుతుంది. ఆ నెయ్యి కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది. నెయ్యి అనేది కూడా చాలా మనకు నాణ్యమైనది ఉంటుంది. మనకేంటంటే ఎన్నో న్యూట్రియంట్స్ ఉండేటువంటి ఆ యొక్క నెయ్యి ఈ రోజులలో మనం చే అంటే తయారు చేసుకోవట్లేదు. అంటే క్రీమ్ మిల్క్ తోటి వాళ్ళు ఏదో చేస్తున్నారు, కానీ మనం సాంప్రదాయబద్ధంగా మనం ఏంటంటే పాలను కాగబెట్టి పెరుగుతోడు చేసి ఆ వెన్న తీసి వెన్న నుంచే మేము తయారు చేస్తాం కాబట్టి ఆ క్వాలిటీ అనేది బాగుంటుంది. ఈ యొక్క మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వీటికి సంబంధించిన లాగలండి ఇవి. మనం ఏంటంటే ఇప్పుడు అన్ని ప్రతి ఒక్కరం కూడా యాంత్రీకరణ వైపు అంటే ట్రాక్టర్లు అవి ఇవి మనము తీసుకొని మనం చేస్తున్నాం. ఇవి ఇప్పుడు రెండు కోలాగలే అండి. చాలా బాగా ఇప్పుడు అంటే నెక్స్ట్ మనం వ్యవసాయం చేసుకోవడానికి ఇలాంటి లాగలు కూడా మనం డెవలప్ చేయాలనేది నాకు ఒక ఆలోచన వచ్చింది కాబట్టి మేము ఇట్లాంటి వాటిని కూడా మేము డెవలప్ చేస్తున్నాము. ఫ్యూచర్లో ఇంకెవరికైనా కావాలంటే కూడా మేము ఇవ్వగలుగుతాము.
సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏంటంటే పశు సంపద రోజు రోజుకు తగ్గిపోతూ ఉంది. సో పశువులను కనుక మనము ఎన్నో కొన్ని మన ఫామ్ దగ్గర పెంచుకుంటే మన ప అంటే పంట చేనులో వచ్చేటువంటి ఈ అవశేషాలు అంటే గడ్డి కానీ చెత్త లాంటివి అన్నీ కూడా మనం వీటికి వేసుకుంటూ అదనంగా వీటి ద్వారా మనం ఆదాయం అనేది పొందొచ్చు. అదేవిధంగా వ్యవసాయ పరంగా కూడా వాటి ద్వారా మనం సహాయ సహకారాలు అందుకొని దున్నడానికి కానీ అంతర్కృషి చేసుకోవడానికి కానీ వీటిని వాడుకోవచ్చండి. సో ప్రతి ఒక్కరు రైతు కూడా పశువులను పెంచుకోవాలని చెప్పేసి నా యొక్క కోరిక అండి.